దేవుడు భూములను కొట్టేసిన YCP నేత తీవ్ర టెన్షన్ లో జగన్. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. YCP సీనియర్ నేత మాజీ మంత్రి పేర్ని నాని మరో స్కామ్ లో అయితే దొరికిపోయారు. అయితే YCP అధినేత జగన్ అలాగే ఇతర నేతలు కూడాను లిక్కర్, మైనింగ్ లాంటి స్కాముల్లో వేల కోట్లు వెనగేసుకుంటే నాని మాత్రం చిన్న చిన్న స్కాములు చేస్తూ ఇరుక్కుపోతున్నారు. అది నిజమే అనిపిస్తుంది ఇప్పుడు నేను చెప్పిన విషయం మీరు వింటే. అయితే ఇప్పటికే రేషన్ బియ్యం అక్రమ రవాణా కేసులో నిందితుడిగా ఉన్న నానికి సంబంధించి తాజాగా మరో స్కామ్ అయితే వెలుగులోకి వచ్చింది. మచిలీపట్నంలోని రంగనాయక స్వామి ఆలయం అయితే ఉంది కదండి, ఆ భూములు పేర్ని నాని అయితే పక్కా పథకం ప్రకారం అయితే చౌకగా హస్తగతం చేసుకున్నారు. అయితే అవి 2007లోని పేర్ని నాని ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోని రంగనాయక స్వామి ఆలయానికి ధూపదీప నైవేద్యాల కోసం డబ్బులు లేవంటే భూముల్ని అమ్మకం పెట్టేందుకు నాటకాన్ని అయితే తెరదీశాడు. అయితే కావాలనే విలువైన భూములను చౌకగా కొట్టేసేందుకు పావులైతే కదిపారు. నాటి దేవాలయ శాఖ ఉంది కదా, అధికారులు సహాయంతో బైపాస్ రోడ్లోని దేవుడి చెరువు వద్ద ఆర్ఎస్ నెంబర్ 197లోని ఉన్న 5 ఎకరాల 33 సెంట్ల భూమి అయితే ఉంది కదా, ఆ భూమిని ఆలయ భూములు అయితే ఆ అమ్మకానికి 29వ తారీఖున 3వ నెల 2007లో అయితే వేలం వేయించారు. మరి అంత తక్కువ కొనుగోలు ఎలా చేశారు అంటే మచిలీపట్నం బైపాస్ రోడ్లోని ఈ దేవాలయ భూముల్లో నుంచే హైటెన్షన్ విద్యుత్ లైన్ ఉండడంతో ఎవరైనా కొనుగోలు చేస్తే మళ్ళీ వాటిని అమ్ముకోలేరంటూ పేర్ని నాని అయితే ఒక అప్పుకారిని అయితే పుట్టించేశారు. దీంతో వేలంలోని బయటికి వాళ్ళు కూడా ఎవరు పాల్గొనలేదు. పేర్ని నాని అనుచరులే 2 లక్షల చొప్పున దారావత్తు చెల్లించి వేలంలో పాల్గొన్నారు. భూములకి మార్కెట్ ధర అప్పట్లో అయితే గజం 5 నుంచి 8 వేల వరకు ఉంది. ఆ మధ్య ఉండగానే అత్యంత చౌకగా గజం వచ్చి 1030 రూపాయల నుండి 1200 చొప్పున వేలంలో పాడుకొని హస్తగతం చేసుకున్నారు. ప్రస్తుతం అక్కడ గజం అయితే 40,000 నుంచి 50,000 వరకు పలుకుతుంది. పేర్నాని అనుచరులు YCP నేత మేకా వీర వెంకట సుబ్బారావు మరో ఇద్దరు పేరుతోని 1.33 ఎకరాలు, అలాగే ఎస్ మధుసూదన్ రావు మరో ఇద్దరు పేరుతోని 2 ఎకరాలు, లింగం వెంకటరమణమూర్తి మరియు ఇంకొక ఇద్దరు పేరుతోని 2 ఎకరాల చొప్పున మొత్తం 5 ఎకరాల 33 సెంట్లను అయితే భూమిని 2,80,000కు కొనుగోలు అయితే చేసేసారు. అయితే ఈ భూములను వీళ్ళు కొనుగోలు చేసిన తర్వాత వాటి మధ్యలో ఉన్న వెళ్తున్న హైటెన్షన్ విద్యుత్ లైన్లు అయితే పేర్ని నాని మంత్రిగా ఉన్న సమయంలోనే వైకాపా ప్రభుత్వం హయాంలోనే 2020లోని బైపాస్ రోడ్డు విస్తీర్ణ పేరుతోని పక్కకు జరిపించేశారు. అయితే బైపాస్ పనులకు ఈ ప్రైవేటు భూముల్లోని హైటెన్షన్ విద్యుత్ లైన్లు అయితే ఎటువంటి సంబంధం లేదు. అయినా సరే బైపాస్ పేరుతోని ఆ ప్రభుత్వం నిధులతోనే లైన్లు అయితే మార్పించుకున్నారు. ఇలా ఇవన్నీ కూడా ఇప్పుడు బయటపడ్డాయి అనమాట. ఇలా చేసినట్టుగా ఆధారాలతో సహా బుక్ అయిపోయారు. ఇప్పుడు ఇతని పైన ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఈ కుట్ర భాగంలోని అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఎంతవరకు ఉందన్న ఆహారాలతోని బయటకు లాగుతున్నారు. దీనిపైన తీవ్ర టెన్షన్లో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.